Venkata Chaganti గారికి నమస్కారములు. నా పేరు రామానంద కృష్ణ. నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. ఒకటి, చంద్రగ్రహణం సూర్యగ్రహణం అనేవి ఉన్నాయా? వేదంలో ఉన్నాయా? వాటి సంకల్పాలు కానీ జపాలు కానీ చేసుకోవచ్చా? విధి విధానాలు తెలియజేయగలరు.
ఓం నమస్తే. నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Ramananda Krishna గారు అడిగిన ప్రశ్న ఏమిటంటే, గ్రహణాల గురించి వేదంలో ఉన్నాయా? ఉంటే వాటి యొక్క ఏమి చేయాలి కార్యక్రమాల టైంలో అనే విషయాన్ని గురించి అడుగుతున్నారు. ఇదివరకు చాలా వీడియోలు చేశానండి. గ్రహణాల గురించి వేదంలో ఉందండి. కాకపోతే వీరు పౌరాణికులు చెప్పే విధంగా ఉండకపోవచ్చు. వేదంలో మటుకు గ్రహణాల గురించి ఉంది. ఎప్పుడైతే ఇట్లా చంద్రుడికి సూర్యుడికి భూమికి చంద్రుడు అడ్డుకొచ్చినప్పుడు సూర్యగ్రహణం అని, అలానే భూమి చంద్రుడికి సూర్యుడికి అడ్డు వచ్చినప్పుడు చంద్రగ్రహణం అని చెప్పి ఉందండి. అయితే ఈ విషయాల మంత్రాలు చాలాసార్లు ఇదివరకు వీడియోలు చేసేసాం. అయితే ఇప్పుడు విధి విధానాలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు. అదేంటంటే ఏమన్నా శాంతులు చేయాలా, లేకపోతే ఏమన్నా జపతపాలు చేయాలా, ఇలాంటివి. ఎప్పుడూ జపము శ్రేయస్కరం అండి. కంపల్సరీ జపం చేయొచ్చండి. జపం చేయడం అనేది శ్రేయస్కరం. మన పూర్వీకులు అందరూ కూడా అదే చెప్పారు కాబట్టి జపం చేయాలండి. ఓకే, ఏం జపం చేయాలి, ఎలా చేయాలి అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు చంద్రగ్రహణం రాబోతోంది. ఇప్పుడు సెప్టెంబర్ 7వ తారీఖున అనుకుంటా భారతదేశానికి గ్రహణం ఉంటుంది, ఇటు అమెరికాకు ఉండదు. కానీ ఆ సమయంలో చంద్రగ్రహణ సమయంలో జపం చేయటం మంచిది. ఏ జపం చేయటం మంచిది? పురుష సూక్తంలోనేమో చంద్రుడు మనస్సుతో ఏర్పడ్డాడు అని చెప్పాడు. అంటే మనసుకి చంద్రుడికి రిలేషన్ ఉంది. సో దెర్ఫోర్ మనం ఆ టైంలో ఖచ్చితంగా మనసుకు సంబంధించిన మంత్రాలు చదవడం మంచిది. శివ సంకల్ప మంత్రాలు ఉన్నాయి, వాటిని కనుక మీరు జపిస్తే చాలా ఉత్తమంగా ఉంటుంది. సో ఆ సమయంలో ఎప్పుడైతే గ్రహణం జరుగుతుందో ఆ సమయంలో జపించటం అనేది ఉత్తమం. ఎవరైతే మానసికంగా బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఆ మంత్ర జపం ఆ సమయంలో చేయడం మూలంగా తప్పకుండా వాళ్ళకి బెటర్ అవుతుంది. కొంత ఇంప్రూవ్మెంట్ మీరు చూస్తారు. మీలో మీ ఇంట్లో ఎవరికైనా ఉంటే వాళ్ళకి చెప్పండి. వాళ్ళు వింటే విన్నారు, లేకపోతే లేదు. కానీ వినగలిగి ఆ సమయంలో కనుక ఆ మంత్ర జపం చేస్తే తప్పకుండా మంచి ఫలితం ఇస్తుందండి. ఎస్, ఇది మన వాళ్ళు పూర్వీకులు ఎప్పటి నుంచో తెలుసుకున్నారు కాబట్టి మీరు మంత్ర జపాన్ని వదిలిపెట్టకండి. అలానే ఆ సమయంలో హోమం చేయటం ఇంకా మంచిది. జపము హోమము రెండు చేయాలి. ఒక చోట ఏం చెప్పబడిందంటే ఆ సమయంలో చేసే హోమము ఎంత మంచిది అంటే చాలా బెనిఫిట్స్ ఎందుకు ఇస్తుంది అంటే అని చెప్పి చెప్పుకొచ్చాడు అనమాట. చెప్పుకురావడంలో మనకి ఇప్పుడు ఆ సమయంలో ఏం జరుగుతుంది, ఏ ప్రక్రియ జరుగుతుందో చూద్దాం ఒకసారి. భూమి సూర్యుడికి చంద్రుడికి మధ్యలో వస్తున్నట్టు.
ఈ చంద్రుడు ఏం చేస్తాడంటే సూర్యుడి నుంచి కొన్ని కిరణాలని తీసుకొని కొన్ని కిరణాలని మాత్రమే తిరిగిస్తాడు. అంటే సూర్యుడు ఏవైతే కిరణాలు పంపిస్తాడో అన్నీ చంద్రుడి మీద పడ్డాయి అనుకుందాం కాసేపు. అది పడిన తర్వాత అది అన్నిటినీ గ్రహించుకొని కొన్నిటిని తిరిగిస్తుంది. ఉదాహరణకి మీకు ఒక వస్తువు ఎర్రగా కనిపిస్తుంది అనుకోండి, అంటే ఆ వస్తువు మీద తెల్లని కాంతి పడినప్పుడు అది మిగతా రంగులన్నింటినీ తీసుకొని కేవలం ఎరుపును మాత్రమే ఇస్తుంది, బ్యాక్ రిఫ్లెక్ట్ చేస్తుంది. కాబట్టి ఆ ఎరుపులో ఏదన్నా గుణం ఉంటే కనుక ఆ గుణం మనకి తెలుస్తుంది. ఇప్పుడు చంద్రుడు పుష్టికారకుడు ప్రతి ఒక్కరికి, అంటే మన పంటలకి, పొలాలకి, జీవులకి పుష్టికారకుడు. సో పుష్టినిస్తాడనమాట. సో ఔషధయుక్తుడు అనమాట. సో సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు చంద్రుడి మీద పడిన తర్వాత చంద్రుడు కొన్నిటిని తీసుకొని కొన్నిటిని మాత్రమే వదిలిపెడతాడు. ఆ వదిలిపెట్టిన కిరణాలు మనందరికీ కూడా పుష్టికారకము. కాబట్టి అది మెదడుకు కూడా పుష్టికారకం. సో అందుచేత మనం ఏం చేయాలంటే ఆ కిరణాలు ఆస్వాదించాలి. ఈ రోజుల్లో టీవీలకు అతుక్కుపోతున్నాం. మీరు కనుక పౌర్ణమి వచ్చినప్పుడు హాయిగా మేడ మీదకి వెళ్ళి చంద్రుడిని కాసేపు ఆస్వాదించిరండి, చాలా మంచిది. ఇప్పుడు ఈ గ్రహణం రోజున ఏమవుతుందంటే పౌర్ణమి నాడే వస్తుంది, గ్రహించండి, ఏది చంద్రగ్రహణం. సో ఈ చంద్రగ్రహణం పౌర్ణమి నాడు వచ్చినప్పుడు పౌర్ణమి రావాల్సిన కిరణాలు ఆ సమయంలో మాయమవుతాయి. ఎస్, ఆ కిరణాలు రాకుండా పోతాయి ఆ సమయంలో. అప్పుడు ఏమవుతుందంటే మనలో వైబ్రేషన్స్ మొదలవుతాయి. కావాలంటే ఇది మీరు ప్రయత్నం చేయండి, చంద్రగ్రహణం సమయంలో కాకుండా రోజు మీరు అబ్జర్వ్ చేయండి. రాత్రిపూట ఆ సమయాల్లో కొన్ని పక్షులు అరుస్తూ ఉంటాయి, కొన్ని కుక్కలు అరుస్తూ ఉంటాయి, ఇలా కొన్ని జంతువులు అరుస్తూ ఉంటాయి. కానీ గ్రహణం సమయంలో ఈ జంతువులు చాలా మటుకు అరుపు తగ్గిపోతుంది. గ్రహించి చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. ఇది అంటే ఏంటి, వాటికి తెలుస్తోంది ఏదో జరుగుతోందని. సో ఆ జరిగింది ఏమిటి అనేది ఒకసారి ఏం చేశారంటే అమెరికాలో జూలలో వాటిని చూశారు, జంతువుల్ని. జంతువులు సూర్యగ్రహణం వచ్చిన రోజున సూర్యగ్రహణం ఇట్లా పట్టింది గ్రహణం, జంతువులు వెంటనే బిలాల్లోకి వెళ్ళిపోయినాయి. వాటికి చీకటి పడింది అనుకున్నాయేమో అని అంటున్నారు వాళ్ళు, అని అందుకే బిలాల్లోకి వెళ్ళిపోయినాయి అంటున్నారు. ఎస్, కొన్ని కొన్ని జంతువులు చీకటి పడితేనే బయటకు వస్తాయి. అలాంటి జంతువులు కూడా బిలాల్లోకి వెళ్ళిపోయినాయి. అంటే ఏదో జరుగుతోందని అర్థమవుతుంది మనకి. సో ఇలా అనేక జంతు ప్రదర్శనశాలలో ఇవి వీళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యారు. కాబట్టి జంతువులకు కూడా అవుతుంది, మానవులకు కూడా అవుతుంది. మానవుడు విచిత్ర జీవి, దానికి అవుతున్నా కానీ తెలుసుకోలేడు. రాత్రిపూట పడుకున్నాడు అనుకో, పడుకున్నట్టే ఇక అయిపోయింది. కాబట్టి జపం చేయడం సమయంలో చాలా ఉత్తమము. ఎందుకంటే అన్నిటికంటే ప్రధానమైంది శరీరంలో మన యొక్క మెదడు.
ఆ మెదడు ఫంక్షన్ సరిగ్గా చేస్తుంటేనే మనం సొసైటీలో మనం తిరగగలుగుతాం. మెదడు సరిగ్గా ఫంక్షన్ చేయలేదు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా తాగేసేసి రోడ్డు మీద తూలుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు అనుకోండి, వాడిని ఎవడో పట్టించుకోడు, ఎవడే కానీ వాడిని పట్టించుకోడు. పైగా ఎవడరా వీడు ఎంత తాగాడని చెప్పి తిడుతూ ఉంటారు. సో ఇలా మనకి మెదడు పనిచేయలేదు అనుకోండి, మన జ్ఞాపకం లేదనుకోండి, ఇక మన ధన మాన ప్రాణాలకి రక్షణ ఎక్కడ ఉంటుంది చెప్పండి. కాబట్టి మెదడు బాగా పనిచేయాలంటే కనుక గ్రహణం రోజున, ఎస్పెషల్లీ గ్రహణం రోజున ఆ సమయంలో జపం చేయటం ఉత్తమము. ఆ సమయంలో ఆహారం తీసుకోకపోవడం ఉత్తమము. అఫ్ కోర్స్ మీకు చంద్రగ్రహణం రాత్రి 9 నుంచి 1 గంట దాకా ఉంది భారతదేశంలో. కాబట్టి ఆ సమయంలో మీరు ఎట్లైనా తినరు. మీరు అర్లీగా తినేశారనుకోండి, 5:30, 4, 4:30, 5ంటికి తినేసేయండి, గ్యాప్ ఇచ్చేసేయండి ఇంకా. సో అప్పుడు ఏమవుతుందంటే మీకు శరీరంలో అప్పటికి అరిగిపోయి ఉంటుంది అది. సో కడుపులో ఇంకేం ఉండదు. సో బెస్ట్ అనమాట. సో అలా చేసుకొని మీరు జపం చేయండి ఆ సమయంలో. వీలైతే హోమం చేయండి. హోమం కుదరలేదు, చుట్టుపక్కల వాళ్ళు డిస్టర్బెన్స్ అవుతారు అనుకుంటే కనుక జపం మనసులో అనుకునేది, బయటికి అనేది కాదు. గట్టిగా మైకులు పెట్టి అరిచేది కాదు జపం అంటే. జపం అంటే మనసులో చెప్పుకునేది. కాబట్టి మీరు మనసులో ఏం మాట్లాడుకున్నా ఎవ్వడికి వినిపించదు, పరమాత్ముడికి తప్పితే, మీకు తప్పితే. సో మీ ఇద్దరికే అది వినిపిస్తుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఆ సమయంలో జపం చేయండి. హోమం చేసే పరిస్థితులు ఏర్పడితే తప్పకుండా హోమం చేయండి. ఆ హోమం చేయడం వల్ల ఫలితం ఏంటంటే ఏ కిరణాలు అయితే చంద్రగ్రహణం టైంలో మిస్ అవుతాయో ఆ కిరణాలు ఈ హోమం ద్వారా మీకు వస్తాయి. ఎస్, డెఫినెట్గా మీరు పరీక్ష చేసి చూసుకోవచ్చు దీన్ని ఎవరైనా సరే. ఇది ఒక డెఫినెట్ ఛాలెంజ్ అండి. ఏ కిరణాలు చంద్రుడి నుంచి వస్తున్నాయో ఆ కిరణాలు చంద్రగ్రహణం టైంలో హోమం చేయడం మూలంగా ఉత్పత్తి అవుతాయి. Yes, it's a bet. Try చేయండి నాస్తికులారా, మీరు ట్రై చేసుకోండి కావాలంటే. సో ఆ ప్రయత్నం చేయండి. కాకపోతే మీకు చుట్టుపక్కల వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందండి, హోమం మంత్రాలు గట్టిగా చదువుతాం అది అంటే అది నేనైతే ఆపేయమంటే, ఎందుకంటే మీకు ఇప్పుడు సొసైటీలో మీకు ఆ పరిస్థితి లేదు. లేదు ఎక్కడైనా చక్కగా ఒక తోటలోకి వెళ్ళి కూర్చొని మీరు అందరూ కూర్చొని ఒక 10-20 మంది కూర్చొని హాయిగా హోమం చేసుకోవచ్చు ఆ సమయంలో, మీకు ఓపిక ఉంటే, మీకు ఓకే అయితే కనుక అలా చేస్తే చాలా బాగుంటుంది. మీరు వీలైతే మా స్టూడెంట్ ఒక అతను ఆ హోమం చేయబోతున్నాడు. సో <clears throat> అతని పేరు శ్రీనివాస్ రెడ్డి. ఆయన ఈ సూర్యుడి ఉపాసన ఎక్కువ చేస్తున్నాడు. సో మీరు ట్రై చేయొచ్చు. సో ఇది. సో అందుకని మీరు జపతపాలు తప్పకుండా చేయండి, చాలా మంచిది, చాలా ఆరోగ్యకరం. మనకు కూడా మానసిక రుగ్మతలు ఏమైనా ఉన్నాయనుకోండి, భయాలు ఏమైనా ఉన్నాయనుకోండి, పోతాయి. జపం మూలంగా పోతాయి, హోమం మూలంగా పోతాయి. సో జపము హోమం రెండు. సో జపం కొద్దిగా సేపు చేసి హోమం చేసుకోండి, లేకపోతే హోమం చేసి తర్వాత జపం చేయండి, ఏదో ఒకటి. కానీ జపం చేసి హోమం చేయడం అనేది ఉత్తమం. ఇదండి మీ మొదటి ప్రశ్నకి సమాధానం. మీ రెండో ప్రశ్నకి వెళ్దాం ఇప్పుడు.
2. భర్త చేసుకున్న పుణ్యంలో భార్యకి భాగం ఉంటుందా? భార్య చేసుకున్న పుణ్య పాపాల్లో భర్తకు భాగం ఉంటుందా? వేదంలో ఏ విధంగా చెప్పబడిందో తెలియజేయగలరు. ధన్యవాదాలు.
ఈయన రెండో ప్రశ్న, భార్య చేసిన పుణ్యంలో భర్తకు వస్తుందా, భర్త చేసిన పుణ్యం భార్యకు వస్తుందా? ఇది ఈయన ప్రశ్న. వేదం ప్రకారం ఏంటి? వేదము ఎవరు చేసిన కర్మ వాళ్లే అనుభవిస్తారని చెప్తుంది. ఎస్, అయితే మనకి పురాణాల్లో చక్కగా చెప్పారు. ఏమనంటే భర్త చేసిన పుణ్యం భార్యకు వస్తుంది, భర్త చేసిన పాపం భార్యకు రాదు. భార్య చేసిన పుణ్యం భార్యకే ఉంటుంది, భార్య చేసిన పాపం భర్తకు వస్తుంది. ఇలా చెప్పారు. ఎందుకు చెప్పారంటే దానికి ముందర చెప్పే ముందు కూడా ఇంకోటి చెప్పారు, అది తెలుసుకోకుండా మనం మాట్లాడతాం. మళ్ళీ ఒక్కసారి చెప్తా, జాగ్రత్తగా వినండి. భర్త చేసిన పుణ్యం భార్యకు వస్తుంది, భర్త చేసిన పాపం భార్యకు రాదు. భార్య చేసిన పుణ్యం భర్తకు రాదు, భార్య చేసిన పాపం భర్తకు వచ్చేస్తుంది. ఇది ఆ రోజుల్లో చెప్పింది. అయితే ఇలా ఎందుకు చెప్పారు, ఇంత అన్యాయంగా చెప్పారంటే లేదండి, కరెక్ట్గా న్యాయపరంగానే చెప్పారు. ఏంటో చూద్దాం ఒకసారి. ఇప్పుడు మీరు స్వతంత్రులు. స్వతంత్రులు అంటే మీ నిర్ణయం మీరు తీసుకుంటారు, మీరు చెప్పేది మీరు చేస్తారు, అన్నీ మీరే చేసుకుంటారు. అలానే మీరు ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నారు అనుకోండి, ఆ స్త్రీ మీకు భార్య అయినప్పుడు ఆమె మీ మాట వినాలి అని రూల్ అనమాట. కంపల్సరీ అది, అది వేదం ప్రకారం కూడా కంపల్సరీ వినాలి. సో వినాలి, ఆమె మీరు నడుచుకునే నడవడిలో ఆమె నడవాలి. ఎందుకు అట్లా చేయాలండి, ఆమెకు స్వాతంత్రం ఉంది కదా అంటే, స్వాతంత్రం ఉంది కాబట్టి వరించింది మిమ్మల్ని. మిమ్మల్ని వరించకుండా మీరు బలవంతంగా అయితే చేసుకోలేదు కదా, వరించింది. సో పెళ్లి చూపులనండి, ప్రేమించడం అనండి, ఏదన్నా ఆమె మిమ్మల్ని వరించినప్పుడు ఆమె మీ మాట వినవలసింది. ఇది రూల్ నెంబర్ 1. లేదండి ఆమె ఉద్యోగం ఆమె చేసుకుంటుందా చేసుకుందంటే అంటే ఆమె మీ అధీనంలో లేదు. ఎప్పుడైతే మీ అధీనంలో లేదో అప్పుడు మీకు ఆమె పాపం మీకు అంటదు. మీ అధీనంలో ఉన్న వారికి మీరు చెప్పినట్టు చేస్తున్నప్పుడు మీ పుణ్యంలో భాగం వాళ్ళకి వెళ్తుంది 100%. అట్లనే మీ పాపంలో భాగం వాళ్ళకి వెళ్ళదు, వాళ్ళు చేసే పాపంలో మీకు వస్తుంది. ఎందుకంటే మీరు చెప్పినట్టు చేస్తున్నారు కాబట్టి. మీరు చెప్పకుండా వాళ్ళు మీ అధీనంలో లేకుండా వాళ్ళు ఏది చేసినా వాళ్ళ పాపం మీకు అంటదు, ఎందుకంటే వాళ్ళు స్వతంత్రంగా చేసేస్తున్నారు కాబట్టి. ఇది గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలు మీ ఇంట్లో పెరుగుతున్నారు, మీరు వాళ్ళకి మంచి నడవడి చెప్తారు, ఇలా చేయాలి అలా చేయాలని చెప్తారు. సో అలా అవన్నీ కూడా మీరు పిల్లల్ని మీరు కంట్రోల్లో పెట్టి అన్ని నేర్పించి పెద్దగా చేసిన తర్వాత స్వతంత్రంగా వదిలిపెడతారు. ఇది రూల్. ఎవరైనా సరే ఎవరి పిల్లల్ని వాళ్ళే చూసుకోవాలి, ఎవరో చూడరు కదా. సో అప్పుడు ఏమిటి పరిస్థితి అంటే, వాళ్ళని మీరు ఏ విధంగా నయానో భయానో ఎలా చెప్పుకుంటారో చెప్పుకొని, వాళ్ళు మీ అధీనంలో ఉన్నవాళ్ళు, మీ మాట వింటారు కాబట్టి వాళ్ళు చేయాల్సింది. కాబట్టి అలా చేయకపోతే మీ తప్పు అవుతుంది. సో అందుకని ఆ రోజుల్లో అలా చెప్పారు. ఆ రోజుల్లో భార్య భర్తకి విధేయురాలై ఉండింది కాబట్టి ఆమె నువ్వే చెప్తే నేను అది చేస్తున్నావు కాబట్టి నీ పుణ్యంలో భాగం నాది అనే హక్కు ఆమెకుంటుంది. కానీ నీ పాపం నువ్వు చేసుకున్నావు, నువ్వు స్వతంత్రంగా చేసుకున్నావు.
నేను నువ్వు చెప్పినట్టు చేస్తున్నాను కాబట్టి నేనేదన్నా నువ్వు చెప్పిన దానిలో నేను తప్పు చేస్తే కనుక ఆ తప్పు నీకే, నేను తప్పు చేయను, కానీ నువ్వు చెప్తే నేను చేస్తాను కాబట్టి ఆ తప్పు ఒప్పులు నీవి. ఇది విశేషం అన్నమాట. అలా ఉంటుంది అధీనంలో. అట్లానే మీరు కూడా అందుకనే ఎప్పుడు కూడా మీ సర్వెంట్స్ని కానీ, మీ సర్వెంట్ మెయిడ్స్ని కానీ, అంటే మీ పని మనుషులు కానీ, మీ పని వాళ్ళు కానీ, వాళ్ళ మీద మీరు హుకుం చలాయిస్తూ మీరు చెప్పినట్టుగా వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళు ఏ తప్పు చేసినా పాపం మీదే. అంతేకాదుండోయ్, మీ పుణ్యం వాళ్ళకి వెళ్తుందంట. ఇది గుర్తుపెట్టుకోండి. అది కాబట్టి అదే కనుక వాళ్ళు భృత్యం కరెక్ట్గా జీతం తీసుకున్నారనుకోండి, వాళ్ళు అడిగిన జీతం మీరు ఇవ్వగలిగారు, వాళ్ళు చేయగలుగుతున్నారు అనుకోండి, అప్పుడు మీ పుణ్యం వాళ్ళకి వెళ్ళదు. అలా కాకుండా మీరు బానిసగా పెట్టుకున్నారనుకోండి, మీ పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది. అందుకని ఎప్పుడూ కూడా బానిసల్ని చేయకండి ఎవరు, ఎట్టి పరిస్థితుల్లోనూ. స్వతంత్రంగా ఉండాలి, కానీ అన్ని కరెక్ట్గా నేర్పించాలి, స్వతంత్రంగా ఉంచాలి. ఇది బాధ్యత మనందరిది కూడా. మనం వేదం చదివిన వాళ్ళగా మన బాధ్యత అది. ఇవ్వాలి, స్వాతంత్రం ఇవ్వాలి, కానీ చెప్పాలి ఇది తప్పని. ఖచ్చితంగా దాని మీద గొడవ అయితే గొడవ కూడా పెట్టుకోవాలి. ఇది తప్పు, ఇలా చేయకూడదు, ఇది తప్పు అని ఖచ్చితంగా చెప్పాలి. కానీ చెప్పిన తర్వాత కూడా వాళ్ళు చేస్తున్నారు కూడా ఆ పాపం వాళ్ళది. ఇది గుర్తుపెట్టుకో. సపోజ్ ఒక అతను ఉన్నాడు, ఎక్స్ అని అతను, అతనికి వై అనే భార్య ఉంది. వై ఎంతసేపు వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్తుంది అనుకోండి, అది మహాపాపం. అప్పుడు ఎక్స్ చెప్పాడు అనుకోండి వైకి, వద్దమ్మా అలా చేయకూడదు, చాడీలు చెప్పకూడదు, మనకు అనవసరం, మన జీవితం మనం గడుపుతామని వినకుండా ఆమె ఇంకా అలానే చేస్తాం అనుకోండి, ఆ పాపం ఆమెదే. సో ఎవరన్నా అధీనంలో ఉన్న వాళ్ళు తప్పు వాళ్ళు స్వతంత్రంగా చేస్తే ఆ పాపం వాళ్ళది. కానీ అలా కాకుండా యజమాని చెప్పినట్టుగా చేస్తున్నప్పుడు ఏదైనా తప్పైందనుకోండి, యజమానిది పాపం కాబట్టి ఆ పాపం వీళ్ళకి అంటదు. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. సో అందుకని ఆ రోజుల్లో అలా చెప్పారు. ఈ రోజుల్లో ఏముంది, ఎవడు ఉద్యోగం వాడు చేసుకున్నాడు, ఎవడు సంపాదన వాడుకుంది, ఎవడు తప్పులు ఎవడు పాపాలు వాళ్ళవి, 100% డౌట్ లేదు అందులో. అలా కాకుండా మీ అధీనంలో ఉంటే కనుక మీరు సంపాదించిన దాంతోనే వాడు తింటూ మీకు విధేయురాలై ఉండి ఉంటే కనుక ఆటోమేటిక్గా మీరు చేసిన పుణ్యంలో వాళ్ళకి 100% భాగం ఉంటుంది. ఎంత భాగం ఉంటుందో పక్కన పెడదాం. సో ఒక రాజు చేసిన పుణ్యాల్లో ప్రజలకి వర్తిస్తుంది, రాజు చేసిన పాపాల్లో ప్రజలకు వర్తిస్తుంది, కానీ ప్రజలు చేసిన పాపాలు రాజుకు వర్తిస్తాయి. ఇది ఖచ్చితం అండి. ఎందుకంటే రాజు తన అధీనంలో ఉన్నారు వాళ్ళందరూ. మీరు ఇలా రూల్స్ అని చెప్పిన తర్వాత ఆ రూల్స్ పాటించకపోతే వాళ్ళు శిక్షించాలి. శిక్షించకుండా వదిలిపెడితే కనుక రాజు తప్పు.
రాజు దగ్గర పనిచేస్తున్న వాళ్ళు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రైమ్ మినిస్టర్ తీసుకుందాం. మన భారతదేశంలో ఉన్న ప్రజలు పాపం చేస్తుంటే కనుక అది ప్రైమ్ మినిస్టర్కి అంటుతుంది. ఆయన ఏం చేస్తాడండి? వీళ్ళు తప్పులు చేస్తుంటే ఆయనే ఫస్ట్ చేయాల్సిన బాధ్యత అదే ఆయనదే. ఆయన ఖచ్చితంగా తన కింద వాళ్ళకి చెప్పాలి, ఎవరైనా తప్పు చేస్తే ఇలా శిక్షించండి అని చెప్పి తీరాలి. ఉన్నాయి కదా, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అంటే ఎవడెవడెవడెవడు అధికారంలో ఉండి తప్పు చేస్తున్న వాళ్ళకే ఆ పాపం అంతా, ప్రజల పాపం అంతా వాళ్ళకే. 100% అందులో క్వశ్చన్స్ లేవు. ప్రజలకే వస్తుందా పాపం, వాళ్ళకే ఆ వంతు వస్తుంది. ప్రజలు చేసిన పాపంలో ఏడో వంతు రాజుది. ఇది లెక్కలు ఉన్నాయి. సో అందుకని అధీనంలో ఉన్న వాళ్ళు చేసినప్పుడు అధీనం, దీనము, అధీనము, అది ఆ ఒత్తు ఉందా లేదా చూడండి. దీన పరిస్థితి, దీన పరిస్థితి అంటే బాగా చితికిపోయిన పరిస్థితి, మనకి జాలేస్తున్న పరిస్థితి, అది దీన పరిస్థితి. అధీన అంటే వితౌట్ ఒత్తు లేకుండా ఉంటే కనుక అటువంటి దీన స్థితి లేదు, అది వేరు. దీన, ఒత్తు దీన అంటే ఏంటంటే బందీ అయి ఉండటం. సో అధీన, అధీనమై ఉన్నాను అని చెప్తారు అదే అనమాట. అలాంటి వాళ్ళు ఉంటే కనుక మీ చేతుల్లో తప్పు జరిగితే అది వాళ్ళకి అంటదు, కానీ మీరు చేసిన పుణ్యం వాళ్ళకి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే జైలరు జైల్లో పక్షుల్ని అంటే జైల్లో ఉన్న వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళు తప్పు చేయకుండా చూసుకోవాలి, ఖచ్చితంగా ఉండాలన్నమాట. లేకపోతే ఆ పాపం వీళ్ళకి వచ్చేస్తుంది. అలానే స్కూల్లో పిల్లలు మాట వింటలేదనుకోండి, వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించాలి, చెప్పాలి, ఇలా చేయించాలి, అవన్నీ టీచర్ బాధ్యత ఇవన్నీ. సో ఇవన్నీ కూడా మనము బాగా బేరీజ్ వేసుకుంటే ఇవి మన అధీనంలో ఉన్న వాళ్ళని మనము ఖచ్చితంగా మన పుణ్యమే వాళ్ళకి వెళ్తుంది. కాబట్టి ఎవరిని మీ అధీనంలో ఉంచుకోకండి. Simple story. అందుకనే మనకి భారతంలో ఒక సింపుల్ స్టోరీ ఉంది. అదేంటంటే పాండవులు అడవిలో ఉన్నప్పుడు, అరణ్యవాసం చేస్తున్నప్పుడు, ద్రౌపది ఒక్కతే ఇంట్లో ఉన్నప్పుడు, వాళ్ళు ఎటో పనుల మీద వెళ్ళినప్పుడు సైంధవుడు అటు నుంచి వెళ్తాడు. చూసి ద్రౌపదిని పట్టుకొని రథంలో లాక్కెళ్ళిపోతున్నాడు. అప్పుడు ధర్మరాజు వెంటనే వీళ్ళని తమ్ముళ్ళని ఆదేశిస్తే వెళ్ళి వాడిని పట్టుకొని వస్తారు. పట్టుకొచ్చి ద్రౌపదిని విడిపిస్తారు. మరి అతనికి శిక్ష వేయాలి కదా అంటే అతను అప్పుడు వీళ్ళందరూ వాడిని చంపేద్దాం, ఇచ్చేద్దాం, వచ్చేద్దాం అంటే ధర్మరాజు ఆగండి అని చెప్పి ద్రౌపదిని అడుగుతాడు. నువ్వు వాడికి ఏం శిక్ష వేయదలుచుకున్నావు చెప్పు, అది మేము వేస్తాము అంటే వాడికి అరగుండు కొట్టించి అరమీసం తీసేసి పంపించండి అంటే ఇప్పుడు ఏమైంది? అది న్యాయం. అంటే అతన్ని ఆ స్వాతంత్రము తన స్త్రీకి ఇచ్చాడు. ఇచ్చి నువ్వు చెప్పు అన్నాడు. ఆమె చెప్పింది, అదే చేశాడు, కాబట్టి సరిపోయింది అన్నాడు లెక్క. సో అలా ఒక లెక్క అనమాట. అట్లనే రాముడు కూడా సీతకి అదే లెక్క ఇచ్చాడు. వద్దమ్మా అది డీర్ వద్దు అది అన్నాడు. లక్ష్మణుడు చెప్తా అంటే వినలా. అయితే పోయి తీసుకొస్తానంటే తెచ్చి వెళ్ళాడు, అయిపోయింది.
సో ఇవన్నీ కూడా స్వాతంత్రం ఇచ్చారు. స్వాతంత్రం ఇవ్వడం మూలంగా జరిగే ప్రాబ్లమ్స్ ఏంటి? వాళ్ళ సొంత నిర్ణయం. ఇప్పుడు ఆ సొంత నిర్ణయానికి వాళ్ళే శిక్ష అనుభవిస్తారు. ఒక మాట వీళ్ళు అనుభవిస్తారు. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. మ్యారేజ్ లైఫ్ is చాలా కఠినం. సో ఇవన్నీ మనకి ఈ రహస్యాలు మనం తెలుసుకోవాలి, చక్కగా చూసుకోవాలి. అది మీ ప్రశ్నకి సమాధానం వచ్చాను అనుకుంటాను. ఇంకా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అవి కూడా తీసుకో.